నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మండల కేంద్రంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్వామి వివేకానంద 162వ జయంతి పురస్కరించుకుని ఆర్ఎస్ఎస్ రాష్ట్ర కార్యవర్గ ఓంకార్ స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్వామి వివేకానందుని చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
भारत माता की जय। भारत माता की जय। అందరికీ రండి, యువకులందరికీ రండి. विवेकानंद का क्या संदेश అంటే सुंदर सुगुना भारत देश. विवेकानंद का क्या संदेश? सुंदर सुगुना भारत देश. विवेकानंद का क्या संदेश? सुंदर सुगुना भारत देश.
అనిల్ గారు, అనిల్ జీ రండి, రాజు.
నర్సాపూర్ నుంచి వచ్చినటువంటి పెద్దలకు, యువకులకు, వివిధ సంఘ నాయకులందరికీ నమస్కరిస్తూ, నర్సాపూర్ ప్రాంతంలో ఈరోజు నేను కోరుకున్నట్టు జరుగుతలేదనిపిస్తుంది. యువజన దినోత్సవాలను నర్సాపూర్ ఆర్డీఓ డివిజన్ కేంద్రంగా మనం ఏర్పాటు అయినప్పటికీ కూడా కేవలము స్వామి వివేకానంద గారికి మనం అందరము కేవలం నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం కాకుండా ప్రతి ఒక్క నాయకులు కావచ్చు, వివిధ సంఘ నాయకులు కావచ్చు, యువతీ యువకులు కావచ్చు, నెక్స్ట్ ఇయర్ విద్యార్థుల లోపల, ముఖ్యంగా యువతీ యువకుల లోపల స్వామి వివేకానందను స్ఫూర్తి గావించేటువంటి ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలను కనీసం ఒక వారం ముందుగా ఒక రకమైనటువంటి కార్యాచరణ రూపొందించుకొని కనీసం ఈరోజు వివేకానంద ఆదర్శాలను, మానవుల మీద ఆయన చూపినటువంటి సమానత్వాన్ని, భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటినటువంటి ఏవైతే విధానాలు ఉన్నాయో ఆయన స్ఫూర్తితోటి ప్రతి ఒక్క మనిషిని మనము ఉన్నతంగా చూడాలనేటువంటి స్వామి వివేకానంద స్ఫూర్తిని, మరియు యువతి యువకుల లోపల ఏ విధమైనటువంటి చెడు అలవాట్లు, ఈరోజు డ్రగ్స్ అవ్వచ్చు, ఇతరత్ర అలవాట్లు కావచ్చు, ఎంతోమంది యువతి యువకులు మంచి ఆశయాలు కాకుండా ఈ ఏదైతే స్వామి వివేకానంద స్ఫూర్తినిచ్చే ఆశయాల నుంచి దూరం కావడం అనేటువంటిది మనం ఎంతో మందిని చూస్తున్నాం. కాబట్టి అలాంటి ఆశయాల కోసం విద్యార్థుల లోపల చైతన్యవంతమైన కార్యక్రమాలు నిర్వహించే విధంగా ప్రతి ఒక్కరం పాటుపడాలని ప్రతి ఒక్క ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలను అందరినీ కోరుకుంటూ, ఏదైతే మానవ సేవే మాధవ సేవ, తాను రామకృష్ణ పరమహంస దగ్గరికి పోయినప్పుడు, నేను దేవుణ్ణి చూడాలనుకుంటున్నప్పుడు దేవుడు ఎక్కడో లేదు, మన ఆత్మలోనే ఉన్నాడు. అలాంటి ఆత్మ సంకల్పం మనం ఎప్పుడైతే ముంగటికి తీసుకొచ్చుకొని మన ఆత్మ లోపల దేవుణ్ణి ప్రతి ఎదురుగా ఉన్నటువంటి ప్రతి మానవుని లోపల, దళిత దీన ప్రతి ఒక్కరి లోపల, ప్రతి వ్యక్తి లోపల ఏ విధమైనటువంటి దైవత్వాన్ని మనం చూస్తామో అప్పుడే నిజమైనటువంటి మన యొక్క ఆత్మ అనేటువంటి దేవుడు మనకు సాక్షాత్కరిస్తాడని రామకృష్ణ పరమహంస బోధించినటువంటి ఆ ఏదైతే మానవ సమాజ ఉద్ధరణ, భారతదేశ గౌరవాన్ని ప్రపంచం మొత్తానికి చాటి చెప్పాలనేటువంటి యువతీ యువకులు చెడు అలవాట్లకు, నిర్లక్ష్యానికి, నిస్సత్తువకు మరియు తమ యొక్క చైతన్యాన్ని కోల్పోయి ఏ విధమైన బలహీనులుగా ఉన్నారో వాళ్ళ యొక్క బలాన్ని, వాళ్ళ యొక్క బలహీనతలను అధిగమించి బలాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళ చైతన్యవంతులుగా మారే విధంగా మనందరం కూడా నేటి సమాజంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, యువతి యువకులకు రకరకాలైనటువంటి వాళ్ళ స్థాయిని పెంచే కార్యక్రమాలు ఈ రోజు నుంచి మనము ప్లాన్ చేసుకోవాలని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం.
యువత కూడా నర్సాపూర్ యువత ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. అనేది ఓడిపోతామనే భయంతో ప్రయత్నించకపోవడం కంటే ఓడిపోతామని ప్రయత్నించి ఓడిపోవడం మేలు అని వివేకానంద గారు చెప్పారు. అది మనం అందరం తీసుకోవాలంటే ఏదైనా అని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా యువతకి చాలా స్ఫూర్తిదాయకం వివేకానంద. అతని జీవిత చరిత్ర చాలా గొప్పనైనటువంటిది. దాన్ని మనం అందరం యువత కూడా ఒకసారి చదివితే మనకు మన ఆలోచన విధానం కూడా మారిపోతుందని నేను విశ్వసిస్తున్నాను.
రాష్ట్రీయ స్వయం సేవక సంఘ యొక్క ఒక అఖిల భారతీయ అధికారి ఏకనాథ్ రానడే అనేటువంటి వారు ఒక 15 సంవత్సరాల పాటు కృషి చేసి అక్కడ భారతదేశంకి ఒక అత్యున్నతమైనటువంటి ఒక చిహ్నం అక్కడ ధ్యాన మందిరాన్ని ఆ యొక్క సముద్రం మధ్యలో ఉన్నటువంటి ఆ రాక్ మెమోరియల్ దగ్గర స్వామి వివేకానంద యొక్క స్మృతి కేంద్రాన్ని నిర్మించడం జరిగింది. మనం అందరం వెళ్ళి దర్శించి చూసి రావాలి. అట్లా స్వామి వివేకానందుడు చెప్పినటువంటి విషయాల లోపల రెండు ముఖ్యమైన విషయాలు చెప్పిండు. ఒకటి, బలమే జీవనము, బలహీనతనే మరణము. ఈరోజు మనం సమాజంలో చూస్తున్నాం, చాలా చిన్న చిన్న విషయాలకు ఈరోజు సమాజం లోపల ఆత్మహత్యనే పరిష్కారంగా ముందుకు వెళ్ళి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. యువత నుంచి తీసుకుంటే పెద్దవాళ్ళు, గృహస్థుల వరకు కూడా ఈరోజు సమాజం లోపల అనేక రకాల ఆత్మహత్యలు చూస్తున్నాం. స్వామి వివేకానంద ఒకటే చెప్పిండు ఏంటంటే, ఒకవేళ బలహీనమైనటువంటి వ్యక్తి ఉంటే అది మరణంతో సమానం. మనసు లోపల బలంగా ఉన్నప్పుడే అదే జీవనం, బలమే జీవనము, బలహీనమే మరణం. ఈరోజు సమాజం వికృతమైనటువంటి కొన్ని అలవాట్లకు కారణమైన కారణంగా ఈరోజు చాలా చిన్న చిన్న క్షణిక ఆవేశాలతోటి తమ జీవితాలను త్యాగం చేస్తున్నారు, ఉట్టిగానే ప్రాణాలు కోల్పోతున్నటువంటి విషయాన్ని మనం సమాజంలో చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బాధ్యతాయుతమైనటువంటి బాధ్యతలు ఉన్నటువంటి పెద్దలే. ఎందుకంటే ఈరోజు మంచి కార్యక్రమానికి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో సమయం వెచ్చించి ఇక్కడికి వచ్చినాం. కాబట్టి సమాజం లోపలికి వెళ్ళి స్వామి వివేకానంద యొక్క ఈ స్ఫూర్తి ఏదైతే ఉన్నదో, ఈ బలమే జీవనము, బలహీనత మరణం. కాబట్టి ఏదైనా చిన్న సమస్య వస్తే మనిషి కుంగిపోవద్దు, ఎందుకంటే ఏమి తీసుకురాలి ఇక్కడికి వచ్చినప్పుడు, వెళ్ళేటప్పుడు కూడా ఏమి తీసుకువెళ్ళము. కాబట్టి చిన్న చిన్న సమస్యలకు యువకులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఆత్మహత్య అనేటువంటిది పరిష్కారం కాదు. కాబట్టి సమాజంలో పెరుగుతున్నటువంటి వికృతమైనటువంటి ఆలోచనని మనమందరం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా అనేక సందర్భాలలో అనేక ప్రదేశాలకు వచ్చినప్పుడు సమాజానికి చెప్పగలగాలి. రెండో విషయం చెప్పిన వారు ఏంటంటే, పాశ్చాత్య సంస్కృతి మరియు వ్యసనాలకు అలవాటు పడినటువంటి హిందూ సమాజం కావచ్చు, సమాజంలో మిగతా ఎవరైనా కావచ్చు, ఏ మతం వాళ్ళైనా కావచ్చు, ఆ వ్యసనాలకు అలవాటైనటువంటి సమాజం ఎప్పుడైతే ఉంటుందో ఆ దేశం యొక్క చరిత్ర, రాబోయేటువంటి భవిష్యత్తు పతనమవుతుందని చెప్పింది. కాబట్టి ఈరోజు యువత కూడా ఎటువైపు వెళ్తుంది? వ్యసనం వైపు వెళ్తుందా, అనుకోనటువంటి వికృతమైనటువంటి ఆలోచనలకు వెళ్తుందా, వికృతమైనటువంటి అవసరం లేనటువంటి విలాసాలకు వెళ్తుందా? ఈ విషయాన్ని సమాజం ఆలోచించాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, ఉపాధ్యాయులు కూడా వచ్చారు, చాలా సంతోషం. ఉపాధ్యాయ సంఘ పెద్దలు, మిగతా వివిధ క్షేత్రాల్లో ఉన్నటువంటి పెద్దలందరం కూడా యువతని వ్యసనాల బారిన పడకుండా, పాశ్చాత్యమైనటువంటి సంస్కృతి వైపు వెళ్లకుండా, తమ సమయాన్ని పూర్తిగా మొబైల్ ఫోను లేకపోతే సోషల్ మీడియాలోనే ఉండకుండా ప్రాక్టికల్గా తన శరీర పటుత్వాన్ని, శారీరకత శ్రమని పెంచుకునేటువంటి దిశగా స్వామి వివేకానందుడు చెప్పిన దిశగా మనం వెళ్తే బాగుంటుంది. రెండు విషయాలు చెప్పి స్వామీజీ విషయాలు చెప్పినటువంటి విషయాల్లో ఇనుప కండరాలు, ఉక్కు శరీరాలు కలిగినటువంటి 100 మంది యువత ఉంటే నేను ఈ దేశం యొక్క చరిత్రను మారుస్తా అని చెప్పేసి అన్నారు. ఎప్పుడు స్వాతంత్రం రాకముందు కేవలం 100 మంది ఉంటే చాలు ఈ అఖండ భారతదేశం అవుతుందో, ఇప్పుడు ఉన్నటువంటి పూర్తి భూభాగం మనకున్నటువంటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, భారతదేశం, బంగ్లాదేశం, ఇదంతా యావత్ అంతా కూడా అఖండ భారతదేశం ఉన్నప్పుడు చెప్పినటువంటి నినాదం ఏంటంటే, ఈ మొత్తం భూభాగం లోపల 100 మంది యువకులు ఉక్కు శరీరము ఇలా సమయం ఇద్దామని చెప్పేసి అక్కడ నిర్ణయం చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంతకుముందు చెప్పినటువంటి విషయాన్ని స్వామి వివేకానంద వారు my dear American brothers and sisters, అప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా లేడీస్ అండ్ జెంటిల్మెన్ పేరుతోటి మహిళలారా పురుషులారా అని సంబోధిస్తే, స్వామి వివేకానందుడు నా యొక్క సోదరి సోదరుమనులారా అని యొక్క సంబోధన చేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు కరతాళ ధ్వనులతోటే సమయం అయిపోయింది. తర్వాత స్వామి వివేకానంద చెప్పిండు, నా భారతదేశము ప్రపంచానికి అన్నం పెట్టినటువంటి దేశము, ప్రపంచానికి అక్షర జ్ఞానం నేర్పించినటువంటి దేశము, విజ్ఞానాన్ని అందించినటువంటి దేశము. నా దేశాన్ని పరిపాలించడానికి మతం పేరుతోటి కులాల పేరుతోటి విడదీసి నా దేశాన్ని పరిపాలించడానికి రాకండి, నా దేశం నుంచి జ్ఞానం తీసుకొని వెళ్ళడానికి రండి అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. కేవలము ఈ దేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మమే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మతాలని గౌరవించేటువంటి మతం ఏదైనా ఉంది అంటే నా భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మమే అని చెప్పి చెప్పడం జరిగింది. మిగతా అన్ని ధర్మాలు కూడా నా ధర్మం గొప్పది, నా ధర్మం గొప్పదని చెప్తుంటది. కానీ సనాతన హిందూ ధర్మం ఏతుందో భారతదేశంలో ధర్మము, నా ధర్మం గొప్పదాంతో పాటు అన్ని మతాల లోపల ఉన్నటువంటి వాళ్ళందరిలో కూడా దైవం ఉన్నది అనేటువంటి విషయాన్ని ప్రపంచానికి తెలియజేయడం జరిగింది.
నా దేశం లోపల పామరులు మూఢనమ్మకాలతో ఉన్నటువంటి వాళ్ళు, మంత్రాలు చేసేటువంటి వాళ్ళు కాదు. ఈ సనాతన ధర్మం లోపల విజ్ఞానపరమైనటువంటి పరంపర ఈ దేశానికి ఉన్నదనేటువంటి విషయాన్ని ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. దాని తర్వాత ప్రపంచం లోపల ఉన్నటువంటి అనేక దేశాల లోపల ఉన్నటువంటి మేధావులకు భారతదేశం పట్ల ఉన్నటువంటి ఆలోచన విధానం అయితే ఉందో అది మారిపోయింది. తర్వాత స్వామి వివేకానందుడు తక్కువ వయసులో జీవించిన తర్వాత తిరిగి భారతదేశానికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అనేక సంస్కరణలు చేయడానికి ప్రయత్నం చేసిరు. ముఖ్యంగా వారు చెప్పినటువంటిది కేరళ ప్రాంతంలో ఒక సంఘటన చూసిరు. కేరళ ప్రాంతంలో ఒక శూద్రుడు, దళితుడు ముందుకు వెళ్తుంటే వెనకాల ఒక చీపురు కట్ట కట్టుకొని ముంగట ఒక తట్ట పెట్టుకొని ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఏంటిదంటే అతను నడుస్తున్నటువంటి నేల ఆ చీపురు కట్ట శుభ్రం చేయాలి, అతను బయట ఎక్కడ ఉమ్మ వేయొద్దు, ఆ తట్టలోనే ఉమ్మ వేయాలి. ఎంత విపత్కర పరిస్థితి ఇది, నా దేశానికి ఏమయ్యింది, ఒక జ్ఞాన భండాగారమైనటువంటి నా భారతమాత భారత భూమిలో ఇట్లాంటి ఒక వైపరీత్యం ఏమిటి ఇది అని చెప్పేసి స్వామి వివేకానంద మదనపడి అక్కడ కన్యాకుమారి లోపల ఉన్నటువంటి రాక్ మెమోరియల్ ఇప్పుడు మనం అందరం వెళ్ళి చూడొచ్చు. మనం రకరకాల ప్లేసెస్కి వెళ్తుంటాం, పర్యటన కేంద్రం పేరుతోటి రకరకాల ప్రదేశాలకు వెళ్తుంటాం. కానీ మనం అందరము మన కుటుంబాలతో సహా మన పిల్లలతో సహా కన్యాకుమారిలో ఉన్నటువంటి రాక్ మెమోరియల్ ఏతుందో అక్కడ స్వామి వివేకానందుడు భారతదేశం వైపు కూర్చొని తపస్సు చేసి 3 రోజులు రాత్రి పగలు భారతమాతను కోరుకున్నాడు. ఏంటంటే నా భారతదేశం లోపల సమానత కలిగినటువంటి, ఈక్వాలిటీ కలిగినటువంటి నా సమాజాన్ని నిర్మాణం జరగాలి. ప్రతి ఒక్క నా దేశం లోపల కుక్క సైతం ఆకలిగా ఉండొద్దు, ప్రతి పేదవాడు కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పేసి కోరుకోవడం జరిగింది. ఆ విధంగా భారతమాత వైపు, భారతదేశం వైపు కూర్చొని అక్కడ తపస్సు చేసిన తర్వాత దేశం యొక్క పర్యటన చేయడం జరిగింది. సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకటే అనేటువంటి ఒక పద్ధతిలో మొత్తం యావత్ సమాజానికి తెలియజేయడం జరిగింది స్వామి వివేకానంద. విచ్చేసినటువంటి నర్సాపూర్ యొక్క పుర ప్రముఖులు గ్రామ పున్నారావు గారు, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘానికి సంబంధించి 162వ జయంతి శుభాకాంక్షలు. స్వామి వివేకానంద జయంతిని 150 జయంతి ఉత్సవాల నుండి మన నర్సాపూర్ పట్టణంలో చాలా చక్కగా, అంతకుముందంతా జనవరి 12 ఉత్సవాన్ని చేయలేకపోయేవారు, సమాజంలో మామూలుగా చేసేవారు. 150 జయంతి ఉత్సవాల లోపల దేశవ్యాప్తంగా సమరసత దినోత్సవంగా, సమరసత సంవత్సరంగా భావించి 150 జయంతి ఉత్సవాలను ప్రారంభించడం జరిగింది. అట్లా 162 జయంతి ఉత్సవాన్ని అంటే గత 12 సంవత్సరాల నుంచి కూడా మనం జరుపుకుంటున్నాం. అనివార్య కారణాల వలన ఇక్కడ విగ్రహము రోడ్డు మధ్యలో ఉన్నటువంటి విగ్రహాన్ని ఇక్కడికి చేర్చుకొని మనం ముందుకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇప్పుడు ముందు అన్నటువంటి యువకులు అన్నారు, పెద్దవాళ్ళు అన్నారు, ఇక్కడ నుంచి మనం విగ్రహము మరో చోటికి పెట్టుకుంటే స్ఫూర్తిదాయకంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని అనుకోవడం జరిగింది. ఈ సంవత్సరం 2025లో మనం అందరి పెద్దల సహకారము, మిగతా గ్రామ పుర ప్రముఖుల సహకారంతో ఆ విధంగా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దామని ఆశిస్తూ, స్వామి వివేకానందుని యొక్క జయంతిని ప్రభుత్వము యువజన వారోత్సవాలుగా నిర్వహిస్తుంది. ఎందుకంటే వారు జీవించినటువంటి కాలం కేవలం 39 సంవత్సరాలు మాత్రమే. అంతకుముందంతా చికాగో మహాసభల కంటే ముందు స్వామి వివేకానంద భారతదేశం లోపల ఒక సాధువులాగా, అంటే బ్రహ్మచారిలాగా తిరుగుతున్నప్పుడు ఒక విషయాన్ని చూశారు. ఏంటంటే భారతదేశం లోపల చాలామంది నిమ్న వర్గాల్లో ఉన్నటువంటి సమాజం లోపల అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు వివక్షకు గురవుతున్నారు. దళితుల పేరుతోటి కావచ్చు, అంటరాని వారి పేరుతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వివక్షకు గురవుతున్నారు. కాబట్టి నా భారతదేశం ఇది కాదు, సమసమానమైనటువంటి భారతదేశము నిర్మాణం చేయాలి అనేటువంటి ఒక దృష్టితోటి భారతదేశం అంతా కూడా పర్యటన చేస్తూ ప్రపంచం లోపల ఉన్నటువంటి చికాగోలో జరిగినటువంటి సర్వమత సభలకు ఆహ్వానాన్ని అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా ఆహ్వానం వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు స్వామి వివేకానంద దగ్గర డబ్బులు లేవు. అతను ఒక సాధువు, అతనికి ఒక కాషాయ వస్త్రము, కాషాయ వర్ణం అంటేనే త్యాగానికి ప్రతీక, అంటే సమర్పణ భావం, సమాజానికి సమర్పణ చేయడమే కాషాయ వర్ణం యొక్క దాని అర్థం. కాబట్టి వారి దగ్గర డబ్బులు లేవు. అప్పుడు ఇట్లాంటి సమాజంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళతో సహకారంతో చికాగో మహాసభలకు వెళ్ళిన తర్వాత అక్కడ భారతదేశం నుంచి వచ్చినటువంటి